అనవసరంగా నీకు ఫోన్లు చేస్తున్నారంటే అర్థం ఏంటి? నీ లూజు మైండ్ బట్టి. నేను ఎక్కడికైనా ఊర్లోకి వెళ్తుంటాను, వస్తుంటానండి. నేను రాకముందే హలో యశన కరుణ, అవును నువ్వెవరమ్మా? నేనా అండి, మీకు జ్ఞాపకం లేదా? నోరుమోయ్, టెలిఫోన్ టాకమే, ఇక పొరపాట్లు కూడా రింగు చేయదు. ఎందుకు చేస్తారు? ఎవరో జ్ఞాపకం లేదు. నువ్వా? బాగున్నావా? ఎట్లన్నావు? చదువుకున్నావా? అన్నం తిన్నావా? నీళ్ళు తాగావా? నిద్రపోయినప్పుడు కళ్ళు మూతపడుతున్నాయా లేవా? ఇవన్నీ ఫోన్లో నువ్వు అడుగుతుంటే నేను నిద్రపోనిస్తారా? నువ్వు మేలుకొని ఉంటావా? పనికి మాలిన వ్యవహారాలంతా మీ మీదకి ఎందుకు వస్తున్నాయి రా బాబు అంటే, నిందలు ఎందుకు వస్తున్నాయి, అవమానాలు ఎందుకు వస్తున్నాయంటే, నువ్వు లూజోడివి, లూజ్ దానివి. గాళ్ళైనా ఆడోళ్ళైనా ఎందుకు అగాధంలో పడతారు, ఎందుకు పాపంలో పడతారంటే, వాళ్ళలో మెరుపులాగా మెరిసే ఆ ప్రకాశం, ఆ షైనింగ్.